Hi, good evening guys. అందరూ బాగున్నారా? అందరికీ ఒకసారి అయితే సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజు అయితే మనమైతే ఇక్కడ మగ షాపింగ్ మాల్ అయితే ఉన్నాము. ఈ రోజు అయితే మనమైతే లో ఫ్యాన్సీలో అయితే, అంటే ఇప్పుడు తక్కువ కాస్ట్లోనైతే పెట్టుబడులకి చాలా మంది పెళ్లిళ్ళు జరుగుతుంటారు. ఇప్పుడైతే పండుగలు అయిపోయాయి, అన్ సీజన్, ఇప్పుడైతే పెళ్లిళ్ళు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళ కోసము మన మగ షాపింగ్ మాల్ లోన ఐదు వందల నుంచి అయితే పట్టు చీరలు అయితే ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఎటువంటి కలెక్షన్స్, ఎటువంటి మోడల్స్ ఉన్నాయి అంటే అదే పెళ్లికే కాకుండా కూడాను పెళ్లికి వెళ్ళే వాళ్ళు కూడాను ఇది కట్టుకుంటే బాగుంటుందా లేదా, అంటే ఇది మనకు సెలెక్ట్ సెలెక్షన్ అవుతుందా లేదా అనేది దాన్ని దాన్ని బట్టి కూడాను మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే మీ ముందుకైతే వచ్చేసాము. ఇప్పుడు అవి ఏ ఉన్నాయి మోడల్స్ అనేది మీకైతే ఒకటి రేంజ్ వైజ్గా చూపించబోతున్నాను నేను. ఒకసారి చూసేద్దామా మరి? ఇప్పుడైతే నేను నారాయణపేట చూపించబోతున్నాను చూడండి.
ఆ చిరు, ఒక్క నిమిషము. ఇలాంటి సారీనే కదా పాపకు స్టిచ్ చేయించింది?
అవునక్క, ఇదే.
సేమ్ సారీని తీసుకొని స్టిచ్ చేయించావా?
అవును, సేమ్. ఇది చూస్తే అసలు
ఓకే, ఎంత బ్యూటిఫుల్ గా, ఎంత గ్రాండ్ లుక్ వచ్చింది. పాప ఫోటో చూసాను.
ఇది చాలా బాగుంది అసలు.
ఉమ్.
ఇంకా కాస్ట్ వైజ్ గా చూసుకుని పోతే ఇది చాలా అసలు అసలు ఒక రేంజ్ లో చెప్పాలంటే నేను స్టిచ్చింగ్ చేయించుకుంటే గిన ఈ సారీ కావచ్చు, లేకపోతే హాఫ్ సారీ కావచ్చు, లేకపోతే ఫ్రాక్ కావచ్చు, ఇది దీని లుక్కే వేరబ్బా అసలు. ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే చాలా వెరైటీగా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఈ పండగ అయితే పాపకి స్టిచ్చింగ్ చేయించ చేయించడం కూడా జరిగింది. ఒకసారి పాప ఫోటో అయితే చూడండి, లుక్ అనేది మనకి ఎలా ఉంటుందో తెలుస్తుంది.
ఓకే, నారాయణపేటలో ఇది
ఇది నారాయణపేట అండి. ఇది నారాయణపేటలో అయితే ఇది కూడా అయితే మనకైతే చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఇవైతే మనకి థౌసండ్ టూ వస్తాయండి. థౌసండ్ కి టూ అండి, thousand
థౌజండ్ కి two, one plus one offer అయితే ఉంది.
one plus one offer అండి.
thousand ఎక్కువ గ్రీనే బాగుంటుంది కదా.
గ్రీన్ బాగుంటుంది. దీంట్లో కూడా మనకి కలర్ కలర్ ఆప్షన్ కూడా ఉందండి. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. దీంట్లో కూడా కలర్స్ కూడా మనకి సిక్స్ కలర్స్ వస్తాయి.
ఉన్నాయా? ఉమ్.
దీంట్లో అనేది మనకి నారాయణపేటలో అనేది టూ మోడల్స్ ఉన్నాయి.
ఉమ్.
ఒకటి వచ్చేసి మనకి ఈ బార్డర్ వస్తుంది, ఇంకొకటి వచ్చేసి దీంట్లో నేను మనకి పోచంపల్లి బార్డర్ వస్తుందండి.
ఓకే, సో ఈ బార్డర్ అనేది చేంజ్ అవుతుంది అనమాట.
చేంజ్ అవుతుందండి.
ఈ పికాక్ బార్డర్ కాకుండా పోచంపల్లి బార్డర్.
ఇది పోచంపల్లి బార్డర్ అండి.
వావ్. బట్ రెగ్యులర్ గా నారాయణపేట కానీ ఈ బార్డర్ చూసి చూసి అలవాటు పడిపోయాం కదా ఎక్కువ.
అవునండి, అవును. కానీ దీంట్లో మనకి కొంచెం డిఫరెంట్ గా కావాలని చెప్పేసి కొంచెం డిఫరెంట్ గా కూడా తీసుకురావడం జరిగింది మనం మగవా షాపింగ్ మాల్ అయితేను. ఇంకా దీంతో పాటు ఇంకా ఈ ట్రెడిషనల్ ఈ జనరేషన్ లోనే ఇంకొక ప్యాటర్న్ నారాయణపేటలోనే ఇంకొక ప్యాటర్న్ కూడా ఉందండి.
ఉమ్.
అదైతే ఇంకా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇప్పుడు మార్కెట్ పెట్టుబడి సారీస్ పెట్టుబడి సారీ హ్యాపీగా పెట్టుకోవచ్చు అండి.
అంటే ఇవన్నీ కూడా మనకు పెట్టుబడి సారీస్ కానీ
పెట్టుబడి సారీస్కి అయితే దీంట్లో ఇంకా ఏంటంటే ఇంకా ఈ మార్కెట్ అయితే మనకైతే రిలీజ్ కాలేదు, ఇది రిలీజ్ కాలేదండి.
మార్కెట్ రిలీజ్ కాలేదు. వావ్, ఎంత గ్రాండ్ లుక్ ఉంది చీర చూడడానికి.
ఇది చూడండి, ఇదైతే మనకి ప్యూర్ వస్తుందండి. ఇది ప్యూర్ వస్తుందండి, ప్యూర్ కాటన్ మనకి నారాయణపేటలోనే.
ప్యూర్.
టోటల్ చూసారండి, సంక్రాంతి పండుగ అంతా మొత్తం చీర మీద వచ్చేసినట్టుగా ఉంది.
వావ్, చాలా బాగుంది చీర.
ఇట్లా ప్రింటెడ్ వస్తుందండి. ఇది టోటల్ మనకి ఇదంతా ప్రింటెడ్.
ఉమ్. ఉమ్.
ఇంక ఇదైతే ఒరిజినల్ వస్తుందండి, ఇది పోదండి.
ఈ ప్రింట్ పోతుందా చిరు?
ఏంటంటే మనమైతే దీన్ని రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోకూడదండి, బ్రష్ చేయకూడదు.
ఉమ్.
ఓన్లీ సర్ఫ్ వాష్ చేసుకుంటే కనుక మనకి ఎన్ని రోజులైనా కూడా మనకి ఈ ప్రింట్ అయితే అలాగే ఉంటుంది.
Wow, border.
ఇది ఇంకా దీంట్లో అయితే మనకైతే అన్లిమిటెడ్ స్టాక్ అయితే లిమిట్ అండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఇది.
So limited stock ఉందా? ఎంత ఉంది కలెక్షన్ మన దగ్గర?
దీంట్లో అయితే ఇప్పుడైతే మనకైతే ఒక ట్వంటీ ట్వంటీ పీసెస్ దాకా ఉన్నాయి, ట్వంటీ పీసెస్ దాకా ఉన్నాయి.
ట్వంటీ పీసెస్ మాత్రమే. బట్ ఈ సారీ మాత్రం చాలా హైలైట్ గా ఉంచారు.
దీంట్లో అనేది మనకి టూ కలర్స్ మాత్రమే వస్తాయండి దీంట్లో కూడాను.
ఇంకా మెయిన్ ఏంటంటే ఇప్పుడు మనకి ఆన్లైన్ బిజినెస్ కూడా ఉంది కదండి. ఆన్లైన్ ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకొని ఈ మోడల్ కావాలన్న వాళ్ళకి కూడాను మనకి ఇంటికి పంపించడం కూడా జరుగుతుంది.
ఓకే,
అది మెయిన్ ఏంటంటే ఇప్పుడు స్క్రీన్ షాట్ తీసేసుకొని మనకి ఆన్లైన్ అయితే తొందరగానైతే దీన్ని సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి ఇలా లిమిట్ లిమిట్ స్టాక్ అయితే లిమిట్ స్టాక్ ఉంది. ఒకసారి స్క్రీన్ షాట్ తీసేసుకొని దీన్ని ఒక్కొక్కసారి షాపింగ్ అయితే చేసేయండి. మరి ఇది వన్ త్రీ డబల్ నైన్ అండి.
ఎంత కాస్ట్ ఇది? One three double nine.
One three double nine.
Shipping charges extra ఉంటాయి. So one two four nine అయితే ఉంది ఇది.
Oh సారీ అండి, one two four nine
One two four nine ఉంది. షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఉన్నాయి. ప్యూర్ నారాయణపేట Cotton handloom అనమాట ఇది.
Narayanpet.
అండ్ ప్రింట్ వచ్చడం వల్ల చాలా లుక్ అయితే వచ్చేస్తుంది. ఒక పెద్ద పట్టు శారీ తీసుకుంటే మామూలు కలంకారీ ప్రింట్ వస్తుంది, ఫస్ట్ పట్టు శారీకి ఎలా వచ్చింది అలా పెద్దగా చాలా మంచిగా ఉంది అన్నట్టు ఇంకా
అవునవును, ఇది కట్టినా కూడా మనకి సేమ్ పట్టు సారీస్ ఫీలింగ్స్ వస్తాయండి.
ఫీలింగ్ వస్తుంది. అండ్ మెయింటెనెన్స్ కూడా ఈజీ ఉంటుంది. ఇది టూ కలర్స్ మన దగ్గర టూ ఉన్నాయి అంతేనా కలర్స్?
ఈజీ అండి. దీంట్లో టూ కలర్స్ అండి, అదొకటి ఇదొకటి అండి. కలర్స్ టూ అంతే. దీనిలో వచ్చేది కూడా టూ కలర్స్ అండి.
Okay, limited stock, two colours.
Limited stock two colours అండి.
రెండు కలర్స్ కూడా బాగున్నాయి. బట్ గ్రీన్ అయితే ఒక రేంజ్ లో ఉంది.
సూపర్ కలెక్షన్స్ ఇవి
ఓకే, సో పైన వచ్చి స్మాల్ ఎలిఫెంట్ బుట్ట వచ్చేసింది.
వస్తుందండి.
అండ్ కింద వచ్చేటప్పటికి పికాక్ స్టైల్లో గ్యాప్ బార్డర్ వచ్చేసి హెవీ బార్డర్ వచ్చింది. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ బార్డర్ అయితే వచ్చేసింది.
ఇంకా దీనికి మనకి బ్లౌజ్ కూడా అయితే బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి. దీనికి బ్లౌజ్ చూసారా, ఇది బ్లౌజ్ అండి.
ఓకే,
బ్లౌజ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది.
వావ్, చిరు సారీ బాగుంది సార్. నాకు గ్రీన్ సారీ కావాలా, గ్రీన్ కావాలి, గ్రీన్ కావాలి.
గ్రీన్ అక్క, ఖచ్చితంగా ఇచ్చేద్దాం అక్క, ఖచ్చితంగా ఇస్తాను అక్క.
వన్ టూ ఫైవ్ జీరో చాలా బాగుంది సారీ. సో ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందండి. స్క్రీన్ పై నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను. మీకు నచ్చిన కలర్ అనేది మీరు పిక్ చేసేసుకొని వాట్సాప్ పెట్టండి. So Google Pay and PhonePe ద్వారా మీరు పేమెంట్ ట్రాన్సాక్షన్ చేయవచ్చు. And within four to five days లో మీ ఇంటి వరకు అయితే వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా ఈ శారీ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మీరు ఎవరైనా ఆర్డర్ పెట్టుకున్నట్లయితే నా కామెంట్ సెక్షన్ కూడా మెన్షన్ చేయండి, ఓకేనా?
పెట్టుబడులకు చూపించబోతున్నాను. ఈ పెట్టుబడికి హ్యాపీగా కట్టుకోవచ్చాక చిన్న చిన్న అకేషన్లకు కానీ చిన్న చిన్న పెళ్ళిళ్ళకి కానీ లేకపోతే ఏదైనా.
ఇవ్వడానికి ఇవ్వడానికి కూడా బడ్జెట్ బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా.
అవును
ఇది ఏం ఫ్యాబ్రిక్ వస్తుంది చిరు?
చూసారా కలెక్షన్. మనకి ఇది వచ్చేసి చందేరి వస్తుంది, చందేరి వస్తుంది.
చందేరి. ఓకే,
క్లాత్ కూడా చాలా బాగుంటుంది మనకి. హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా పోయేదంటే ఏమి ఉండదు.
స్మూత్ ఉంది బాగా.
ఇది కూడా అంతా మనకి జరీ వస్తుంది చూడండి. ఇంకా దాంట్లోనే ఇంకా మనకి బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ కూడా ఎంత బాగుంది చూడండి.
సో
ఇది బ్లౌజ్ అండి,
బుట్ట వచ్చేస్తుంది. ఓకే,
ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇంకా మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చేస్తుంది అండి. ఇది పళ్ళు అండి,
ఓకే, రిచ్ పళ్ళు వచ్చింది.
ఇది పళ్ళు.
ఓకే, ఇది ప్రైజెస్ ఎంత? ఇది
ఇది ఇది వచ్చేసి మనకి థౌజండ్ ఫార్టీ నైన్కి two pieces,
thousand forty nine కి టూ పీసెసా?
టూ పీసెస్ అంటే ఫైవ్ ఫిఫ్టీ,
ఎక్కడండి మగవాళ్ళు కాస్ట్ కాస్ట్ ఉంటుంది. ఎక్కడ ఉందండి కాస్ట్? చూడండి ఎంత బ్యూటిఫుల్ శారీ మనకు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీనా ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ చేంజ్ వచ్చి ఫైవ్ హండ్రెడ్.
ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ పడుతుంది ఫైవ్.
ఓకే, ఇంత తక్కువ బడ్జెట్ లో వచ్చేసి చూడండి. పెట్టుబడులకు కానీ గిఫ్ట్ పర్పస్ కానీ అండ్ గృహ ప్రవేశాలకు ఎక్కువ మంది అడుగుతున్నారు బెస్ట్ బడ్జెట్ లో కావాలని. మీరైతే హ్యాపీగా ఇలాంటి శారీస్కి వెళ్ళిపోవచ్చు.
మనకి అది అది వస్తుంది.
అండ్ గిఫ్ట్ ఇచ్చినా కూడా వాళ్ళకి మంచి హ్యాపీగా ఉంటారు అనమాట ఇంత బ్యూటిఫుల్ శారీస్ ని. అలాగే మీకు బడ్జెట్ వైజ్ కూడా మీకు చాలా వరకు తగ్గించుకోవచ్చు. పెట్టుబడులకి గృహ ప్రవేశాలకి ఇవ్వాలనుకున్న వాళ్ళు హ్యాపీగా మగవాకు వచ్చి చూడండి, మీకు మంచి కలెక్షన్ అయితే దొరుకుతుంది. అండ్ ఇదేంటి చిరు?
దాంట్లోనే దాంట్లోనే ఇది ప్యాటర్న్ చేంజ్.
ఓకే,
మనకి పళ్ళు వచ్చేసరికి ఆపోజిట్ వచ్చేస్తుంది చూడండి. చూసారా, ఇది కూడా చిన్న డిజైన్.
ప్యాటర్న్ లీఫ్, ఇది ఫ్లవర్స్ డిజైన్ వచ్చేస్తుంది.
ఇది కూడా చూసారండి, ఇది కూడా అంతా టోటల్ అంతా వర్కేనండి, ప్రింట్ అయితే కాదు, వర్క్ వస్తుంది.
ఓ బార్డర్ ఇది.
ఇంకా బార్డర్ కూడా చూసండి, చిన్న బార్డర్ కూడా మనకైతే డిఫరెంట్ గా ఉంది బార్డర్ కూడా.
ఓకే, ఇది బార్డర్.
ఇంకా బార్డర్ అండి. ఇంక ఇది కూడా కొంచెం చేంజ్ రేంజ్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది.
ఇది కూడా మనకు అదే రేంజ్. ఓకే, చూద్దాం. ప్రతిదీ కాస్ట్ చెప్తున్నాము.
డబల్ వన్ డబల్ నైన్ అండి, double nine six hundred six hundred six hundred six hundred అవునండి.
డబల్ వన్ డబల్ నైన్ అంటే సిక్స్ హండ్రెడ్ చేంజ్ వస్తుంది. One plus one six hundred. Online వాళ్ళకైతే మంచి అవకాశం అండి. సో ఇంత తక్కువ బడ్జెట్ లో దొరకవు. న్యూ షాపింగ్ మాల్ కాబట్టి ఇంత ప్రైజెస్ లో ఇస్తున్నాము.
అది చూపించబోతున్నాను చూడండి.
నెక్స్ట్ కలెక్షన్
నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా అయితే పెట్టుబడులకు చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
కుప్పడము.
కుప్పడం సారీ వస్తుంది చూడండి. వా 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 సారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కలెక్షన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. సారీ అంతా టోటల్ సారీ మొత్తం అలాగ వచ్చేస్తుంది.
పళ్ళు ఒక రేంజ్ లో ఉంది పళ్ళు. ఓకే,
ఇంక ఇది పళ్ళు పళ్ళు ఇంకా కాస్ట్ వైజ్ గా చూసుకోకపోతే ఇది మనకి ఆ ఇదైతే మనకైతే టూ థౌజండ్ ఆ రేంజ్ లో ఉంటుందని అనుకుంటారు అనుకుంటారు కొంతమంది అయితే, ఆ లుక్ వస్తుంది.
సెల్ఫ్ వీవింగ్ వచ్చింది ఇది.
కానీ ఇదైతే మనకైతే పన్నెండు వందలకు టూ పీసెస్ అండి, టూ పీసెస్ అండి.
పన్నెండు వందలకి టూ అంటే six hundred each piece.
six hundred ఈ సిక్స్ హండ్రెడ్ పడుతుందండి.
ఓకే, సో మీకు మనం ఒకవేళ ఒక నలభై పీసులు కావాలంటే ఇందులో ఇవ్వగలమా?
ఖచ్చితంగా అండి, నలభై కాదు వంద పీసులు కూడా ఇస్తామండి,
కుప్పడంలో. సో ఏ టైంలో నలభై వంద పీసులు కూడా ఇస్తారు మీరు.
పర్ పర్లేదండి.
ఓకే, అంటే ఎందుకంటే చాలా మంది మన గృహ ప్రవేశాలకి పెట్టుబడి లాస్ట్ టైం కూడా అడిగారు అనమాట, గృహ ప్రవేశానికి బడ్జెట్ లో కావాలి మాకు అంటే ఇలాంటివి అయితే వాళ్ళకు ఇవ్వడానికి బాగుంటుంది, తక్కువ రేట్లో కూడా ఇవ్వ.
మనకు స్టార్ అవునండి, పెట్టడం అసలు చూడండి, అసలు ఈ లుక్ చూడండి ఎంత బాగుంది చూడండి అసలు లుక్ చూసారా.
అవును, ఓకే,
పట్టు చీర కూడా మనకి పదివేలు పట్టు చీర కట్టినా కూడా ఇంత లుక్ అయితే రాదండి.
చాలా బాగుంది చిరు.
ఇది చూసారా, ఈ ప్యాటర్న్ చాలా డిఫరెంట్ గా ఉంది. ఇంక ఇది కాస్ట్ వైజ్ వచ్చేసి మోడల్ చాలా డిఫరెంట్ మోడల్ చూసారండి, ఎంత డిఫరెంట్ గా అయితే ఉంది మోడల్ అయితే. మోడల్ అయితే చాలా డిఫరెంట్ గా అయితే ఉంది చూడండి. సేమ్ ఇదే కలెక్షన్ ఇదే పీస్ మన దగ్గర అయితే పైన అయితే ఫైవ్ థౌసండ్ లో ఉంది, ఫైవ్ థౌసండ్.
ఓకే, ఇది ఇమిటేషన్ పట్టు స్టైల్ ఇది.
ఇది ఇమిటేషన్ పట్టు స్టైల్ వస్తుందండి.
ఓకే, ఇమిటేషన్ లో మనకు అంటే ఇది ఇది వస్తుంది చిరు, ఫ్యాబ్రిక్ వచ్చేసి పట్టులోనే మనకు సాఫ్ట్ పట్టు.
ఇది పట్టునేనక్క, ఇది ఇమిటేషన్ పట్టు పట్టునే సాఫ్ట్ గా ఉంది, సాఫ్ట్ గా సాఫ్ట్ గా ఉంది, సాఫ్ట్ పట్టు వస్తుంది. బార్డర్ కావచ్చు, మనకి పళ్ళు కావచ్చు, మనకి టోటల్ ఆపోజిట్ వచ్చేస్తుంది. ఇంకా ఇది కాస్ట్ వైజ్ చూసుకుని పోతే వన్ ఫోర్ డబల్ నైన్కి one plus one offer,
చిరు కాస్ట్ చిరు fifteen hundred కంటే each seven fifty rupees, only seven fifty.
two pieces.
So guys చూడండి, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అనమాట. ఎంత బ్యూటిఫుల్ శారీ. అండ్ మీకు ఏంటంటే డెఫినెట్లీ మీకు మీరు ఇచ్చే సెవెన్ ఫిఫ్టీకి ఈ శారీ ఖచ్చితంగా వర్త్ అని మీకు అనిపిస్తుంది. సో నెక్స్ట్ శారీ ఇది.
దాంట్లో చూడండి, ఇది నెక్స్ట్ సారీస్ అక్క.
ఇది కూడా మనకు seven fifty two sorry thousand five hundred కి
ఇది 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 కూడా మనకి సేమ్ సేమ్ ఇంకా ఇది లెవెన్ ఫార్టీ నైన్ వస్తుంది, eleven forty nine eleven forty nine.
అంటే మనకు M R P eleven one one four four nine. Okay,
ఈ కాంబినేషన్ చూడండి, అసలు పట్టు పట్టు శారీస్ లో కూడా రాదు ఈ కలర్ కాంబినేషన్ అయితే.
wow,
ఇది బ్లౌజ్ అండి. ఇంకా పళ్ళు వచ్చేసరికి పళ్ళు చూసారు కదా, ఇది పళ్ళు
my God, ఎంత గ్రాండ్ ఉంది చిరు ఇది.
చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. కట్టినా కూడా అసలు మనకి పట్టు శారీస్ కూడా దీని ముందు పని చేయవని అనుకుంటాను నేనైతేను.
ఇంకా సార్
సో మనము పట్టు సారీస్ అంత పెట్టుకొని ఒక కబోర్డ్ లో పెట్టుకొని కొంటే కూడా వెయ్యి రూపాయలు, ఐదు వందల రూపాయలు ఈ సారీ తీసుకుని ఒక ఫంక్షన్ కి తీసి ఆడ పక్కన పెట్టేయచ్చు కదా చిరు.
అంతే కదా, ఇప్పుడు ఎ- ఎక్కువ కాస్ట్ పెట్టి కబ్బోర్డ్ లో పెట్టేదానికన్నా ఇలాంటి తక్కువ రోజులు తీసేసుకొని సేమ్ లుక్ వస్తుంది.
అందుకేనేమో ఇమిటేషన్ పట్టుస్ వీటి గురించి వచ్చాయి అనుకుంటా.
సేమ్ లుక్ వస్తుంది మీకు, పట్టు సారీ లుక్కే వస్తుంది. దీన్ని రెండు సార్లు వాడి పడేసినా పర్లేదు కదా, ఎందుకంటే తక్కువ కాస్ట్.
ఓకే, తక్కువ కాస్ట్ లో అయిపోతుంది. ఎంత గ్రాండ్ ఉంది చూడు.
సారీ సారీ మొత్తం ఇదండి.
Okay, one one four nine అనమాట ఎంఆర్పి. ఇందులో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. డిస్కౌంట్ పోను one one four nine. Online facility కూడా ఉంది, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
ఇది next collection. Next collection ఇది కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది చూడండి.
Next okay,
ఇది కూడా జరీ వీవింగ్ వస్తుందండి టోటల్ అంతా. మనకు బార్డర్ కావచ్చు, బార్డర్ డిఫరెంట్ గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది.
ఈ వర్క్ డిఫరెంట్ ఉంది మెయిన్.
వర్క్ డిఫరెంట్ ఉంది.
టిష్యూ, సాఫ్ట్ టిష్యూ అనుకుంటా.
సాఫ్ట్ టిష్యూ వస్తుందండి ఇది.
ఓ my God, బ్లౌజ్ బ్లౌజ్ కూడా మనకు వర్క్ కూడా అవసరం లేదు చిరు దీనికి.
ఇంక ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూసారు, వర్క్ ఇంకేం అవసరం లేదు. బాగా అంటే ఫుల్ హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటది.
వర్క్ ఏం అవసరం ఉండదు దీనికి.
ఓ my గాడ్, పళ్ళు చూడు చిరు ఎంత బాగుందో.
ఇది పళ్ళు. పట్టు చీరలకు కూడా పట్టు చీరలకు కూడా ఇది రాదక్క.
ఓ my God, చాలా బాగుంది. ఇది ఎంత పడుతుంది చిరు మనకు?
ఇంకా కాస్ట్ వైజ్ గా చూసుకోకపోతే థౌజండే.
ఓ ఓన్లీ వెయ్యి రూపాయలు అండి, థౌజండ్ రూపీస్ ఓన్లీ శారీ. చాలా పెట్టుబడులకి.
పెట్టుబడులకి పెళ్ళిళ్ళకి చాలా బాగుంటాయి. ఈ రోజు రీజనబుల్ కాస్ట్ అయితే ఇచ్చుకోవచ్చు అక్క పెట్టుబడులకి అయితే. అతి తక్కువ కాస్ట్ అయితే ఈ మగవా షాపింగ్ వాళ్ళకి ఇస్తున్నారు.
నెక్స్ట్ ఐటమా చిరు?
ఇది ప- పట్టులో నెక్స్ట్ ఐటమ్ అక్క ఇది. అంటే ఇది ఇమిటేషన్ పట్టు ఇది కూడాను, కానీ ఇదైతే పైన అయితే పదహైదు వేలలో ఉంది.
ఇమిటేషన్ ఐదు వేలు. ఓకే,
పదహైదు వేలలో ఉంది సేమ్ చీరని మనకి. చూసారు, వా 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 what a beautiful అసలు. సారీ మొత్తం ఇది డిజైన్ డిజైన్ చూసారా ఎంత బాగుంది అసలు.
డిజైన్ చాలా బాగుంది, copper weaving.
Combination చూసారా, యాంటిక్ యాంటిక్ షేడ్ అయితే వస్తుంది ఇది. ఇంకా పళ్ళు వచ్చేసరికి పళ్ళు అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పళ్ళు కావచ్చు, దీనికి బ్లౌజ్ కావచ్చు. వా వా
Oh my God Chiru, ఎంత బాగుంది చిరు సార్ ఇది.
చూసారండి, ఇది పళ్ళు.
ఓకే,
సూపర్ సూపర్ అక్క అసలు కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి. ఇంక ఇది పళ్ళు, ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ చూసారా, ఈ బుట్టిస్తో వచ్చేస్తుంది అక్క బ్లౌజ్ మొత్తం.
బుటీస్ వచ్చేసింది.
ఎంత బాగుంది చూడండి బ్లౌజ్. దీనికి కూడా డిజైన్ ఏం అవసరం లేదు, వర్క్ ఏం అవసరం లేదు అక్క. హ్యాపీగా ఇలాగే
ఇదంతా బ్లౌజ్. సో కాస్ట్ చూద్దామండి. సో కాస్ట్ వచ్చేటప్పటికి మనకు two one double nine.
రీజనబుల్ కాస్ట్ అక్క, two one double nine. దాంట్లో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూపించబోతుంది చూడక్క. ఇది నెక్స్ట్ అంటే ఇది ఏంటంటే డిజైన్ చూసారా అండి, అసలు డిజైన్ ఎంత బాగుంది చూసారా, సూపర్ అసలు డిజైన్ అయితే.
సో మనకి ఇమిటేషన్ లో నెక్స్ట్ బా డిజైన్ చాలా బాగుంది.
డిజైన్ చాలా బాగుంది.
పింక్ ఎప్పటికైనా ఎవర్ గ్రీన్ చిరు, ever green combination pink.
అది అందుకే కదా అక్క దా- రా- రాణి పింక్ అని పెట్టారు. ఆ?
పింక్ రాణి పింక్ అంటే క్వీన్ అన్న, ఎప్పటికైనా క్వీన్ అది.
ఆ, అదే మరి
సో బార్డర్ కూడా డిఫరెంట్ గా అయితే ఉంది,
పల్ బార్డర్ డిఫరెంట్ గా ఉంది మనకి. బుట్టాస్ కానీ చూసారా, ఉమ్.
అంటే ప్యాటర్న్ డిఫరెంట్ ఉంది. ఎప్పుడు మనకు పికాక్స్ ఎలిఫెంట్స్ కాకుండా
ఎప్పుడు ఈ చెట్లు ఏ చెట్లు కాకుండా పక్షులు కాకుండా అని కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్, డిఫరెంట్ ప్యాటర్న్.
డిఫరెంట్ ఉంది.
ఇంకా పళ్ళు వచ్చేసరికి చూసారండి, ఇది పళ్ళు
ఇది వచ్చేసి ఇది గోల్డ్ శారీ ఉన్నట్టుంది చిరు.
టోటల్ ఇది కట్టినా కూడా గోల్డ్ శారీ లాగే కనిపిస్తుంది అసలు.
ఓ my God, చాలా బాగుంది ఇది.
ఇంకా దీంట్లో బ్లౌజ్ వచ్చేసరికి చూసారా, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది చూడు అసలు.
బ్లౌజ్ ఇది వర్క్ వచ్చేసింది.
ఎంత బాగుంది చూడు అసలు బ్లౌజ్, ఎంత డిఫరెంట్ గా ఉంది అసలు.
ఓకే, ఎంత బ్లౌజ్
మనకు సారీ ఎలా అయితే ఉందో ఇంకా బ్లౌజ్ కూడాను అదే లుక్ వచ్చేసింది.
అదే లుక్ వచ్చింది. కాస్ట్ చూద్దామా?
రీజనబుల్ ఏనాక.
Oh my, two thousand rupees, only two thousand rupees అండి. చాలా బాగుంది, ఇమిటేషన్ పట్టు.
ఇంకా సారీ మొత్తం సారీ మొత్తం ఇలాగ వచ్చేస్తుంది చూడండి. బాబా
అబ్బా
ఎంత డిఫరెంట్ గా ఉంది, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది సారీ అయితే.
పట్టు.
ముగ్ధ పట్టు ఇదైతే మొన్న నేను ఆన్లైన్ లో అయితే ఇది ఒకసారి లైవ్ లో ఇచ్చి చూపించాను. లైవ్ లో చూపించిన తర్వాత అసలు దీంట్లో కలెక్షన్ మొత్తం టోటల్ అయిపోయినాయి. మళ్ళీ రిఫిట్ పెట్టించాను. ఇది రిఫిట్ ఆర్డర్ అండి, రిఫిట్, ఇది రిఫిట్ వచ్చేసింది.
ఓకే, ఇలా రిపీట్ అయ్యింది.
ఇంకా దీని కా అసలు సారీ చూసారా, సారీ ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. క్లాత్ దీంట్లో పట్టు అనేటట్టుగా లేదు, ఎంత సాఫ్ట్ గా ఉంది చూడండి. మీరు ఎలా ఫ్రిల్స్ పెట్టినా కూడా ఫ్రిల్స్ కూడా నీట్ గా పడతాయండి. ఫ్రిల్స్ చూసారా,
మామూలుగా పట్టు సారీస్ అంటే కొంచెం సరిగా మనకు పడదు అనుకుంటాము.
పడవు పడవని చాలా మంది ఫీల్ అవుతుంటారు. ఫిల్ ఫ్రిల్స్ చూసారా ఎంత నీట్ గా పడతాయి ఫ్రిల్స్ కూడాను. ఇంకా దీంట్లో చూసుకుని పోతే కలర్ కాంబినేషన్ చాలా తక్కువ రేర్ కలర్ కాంబినేషన్స్ ఇవి కూడాను. దీంట్లో వచ్చేసి లిమిట్ స్టాక్ అయితే ఉంది, లిమిట్ అండి.
ప్రజెంట్ లిమిటెడ్ ఉంది. ఓకే, వెయిట్ లెస్ కూడా ఉంది చాలా వరకు.
ఇది పళ్ళు చూసారా, వా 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 చాలా వెయిట్లెస్ వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు చూసారా ఎంత రిచ్ గా ఉంది, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది పళ్ళు కూడాను. ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ చూసారండి, వా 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 సూపర్
ఓకే, సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది.
సెల్ఫ్ డిజైన్ వచ్చింది. కానీ ఈ పట్టు శారీస్కి
ఇదంతా మనకు ముగ్ధ పట్టు అని ఎందుకంటాం చిరు? ముగ్ధ అని ఎందుకు వచ్చింది వర్క్?
ఏదా ఇదాక
వర్కే ముగ్ధనా ఇది?
లేదు, శారీ పేరే ముగ్ధ వస్తుంది, శారీ పేరే ముగ్ధ వస్తుంది.
సారీ పేరు ముగ్ధ. వావ్,
డిజైన్ చూసారంటే డిజైన్ కూడా ఎంత అసలు బ్యూటిఫుల్ గా ఉంది, ఎంత రిచ్ గా ఉంది అసలు.
ఇది కట్టుకుంటేనే చిరు ఇలాంటి సారీస్. షోల్డర్కి వేసుకోవా చూద్దాం.
వా ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూసారా, చాలా అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉంది.
చిరు నిజంగా హైలైట్ పీస్ చిరు. ఎందుకు ఆన్లైన్ లో అంత ఫాస్ట్ మూవ్ అయిపోయా అనిపిస్తుంది నాకు.
అది ఒకటి చూసారా. దీనికి ఏంటంటే ఇంకా మీరు ఎందుకు అంత ఫాస్ట్ గా మూవ్ అయ్యాయని మీకు డౌట్ రావచ్చు, కానీ కాస్ట్ వైజ్ గా చూసు చూసారు దీన్ని. కాస్ట్ వైజ్ గా చూస్తే చాలా రీజన్ చాలా రీజనబుల్ కాస్ట్ అసలు.
కాస్ట్ కాస్ట్ చూడు ఎలా అవును,
వా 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 పదహైదు వందలు, పదహైదు వందలు ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూసారా.
పదహైదు వందలా? My God, చాలా బాగుంది సారీ. అంటే ఇది డిజైన్ మనకు కట్టుకుంటే గానీ అపియరెన్స్ అనేది తెలియడం లేదు.
ఐడియా అవునవును, ఇది కడితే మాత్రమే దీని లుక్ తెలుస్తుంది. చూసారా కట్టి ఎంత ఎంత అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూసారా. నెక్స్ట్ చూసారండి, నెక్స్ట్ కూడా ఇదైతే ఇది కూడా సేమ్ ముగ్ధ పట్టు అయితే వస్తుంది. ఇది కూడాను ప్యాటర్న్ చేంజ్ అయింది.
ప్యాటర్న్ చేంజ్.
ప్యాటర్న్ చేంజ్ మనకు టోటల్ సారీస్ కి వర్క్ వస్తుంది చూడండి. అక్కడక్కడ చిన్న వర్క్ అయితే వస్తుంది కంపల్సరీగా. బార్డర్ కూడా సేమ్ అయితే వస్తుంది. ఇంకా సారీ మొత్తానికి ఇలాగే వచ్చేస్తుంది. ఇంకా పళ్ళు బ్లౌజ్ చూసేసరికి వా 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 సూపర్ అసలు. చూసారండి,
అబ్బా,
ఇది కూడా అంతేనక్క, లిమిట్ స్టాకే. స్టాక్ అయితే ఎక్కువ లేదు, లిమిట్ స్టాక్ అయితే ఉంది.
అంటే ఈ శారీస్ కి ఫ్యాన్స్ అయిపోయినారనమాట మన వాళ్ళందరూ.
చాలా మంది అసలు మన నేను లైవ్ లో దీన్ని చూపించినప్పుడు అది మొత్తం అసలు ఎంతమంది ఒకే కస్టమర్ వచ్చేసి ఎనిమిది చీరలు తీసుకున్నారు అక్క దీంట్లో. ఎనిమిది చీరలు తీసేసుకున్నారు దీంట్లో,
my God, పండక్కి సంక్రాంతికి.
సంక్రాంతికి తీసేసుకున్నారు. అసలు రీజనబుల్ కాస్ట్ కాస్ట్ కదా. ఇంకా మనకి బ్లౌజ్ వచ్చేసరికి చూసారంటే ఇది బ్లౌజ్ అండి,
ఓకే
ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది, ఇది బార్డర్కి వచ్చేస్తుంది బ్లౌజ్ కూడా.
ఓకే ఎంత మనకి? ఇది కూడా సేమ్ ఫిఫ్టీనా?
ఇది లేదు, ఇది కొంచెం మనకి కాస్ట్ అనేది వస్తుందండి, one seven double nine something వస్తుంది.
Okay,
ఒకసారి కాస్ట్ చూసి చెప్తాను.
one seven double nine.
అయితే నెక్స్ట్ కలెక్షన్ చూపించబోతున్నాను. ఇది అయితే ఉప్పాడ వస్తుంది ఇది చాలా సూపర్.
ఉప్పాడలో కూడా డిఫరెంట్ బుటాస్ భలే వస్తున్నాయి కదా ఇప్పుడు.
వస్తాయి, డిఫరెంట్ గా వస్తాయి. ఏంటంటే దీన్ని ఎందుకు ఉప్పాడ ఇది లైక్ చేస్తారంటే శారీ మొత్తం వెయిట్ లెస్. శారీ మొత్తం కూడా కూడా మనకి సిక్స్టీన్ గ్రామ్స్ వస్తాయి. ఇవి చూసారా, హ్యాపీగా కట్టుకోవచ్చు, మెయింటెనెన్స్ ప్రాబ్లం ఉండదు.
బా బార్డర్ చాలా మీనాకారి టైప్ లో వచ్చింది.
బార్డర్ డిఫరెంట్ అక్క, బార్డర్ డిఫరెంట్. దీంట్లో చాలా డిఫరెన్స్ డిఫరెన్స్ అయితే వస్తాయి. బుట్ట చూసారా, టోటల్ మనకు అంతే యాంటిక్ బుట్ట వస్తుంది. ఇంకా పళ్ళు కాడికి వచ్చి చూసారా, పళ్ళు చూసారా ఎంత డిఫరెంట్ గా అయితే ఉంది చూసారా.
ఒక టెన్ థౌసండ్ రూపీస్ శారీ లాగా ఉందా చిరు?
ఉంది అసలు కడితే గినా సేమ్ ఆ ఫీలింగ్ వస్తుంది, కట్టినా కూడా అంత రిచ్ లుక్ వస్తుంది. ఇంకా దీంట్లో వచ్చేసి సారీ మొత్తం ఇది వచ్చేస్తుంది. బుట్ట చూసారు ఎంత సారీ మొత్తం సారీ మొత్తానికి వస్తుంది ఇది.
ఓకే, సేమ్ బుట్ట అంతా ఊర కంప్లీట్ గా బుట్ట వచ్చేస్తుంది.
ఇది పళ్ళు.
పళ్ళు
ఇంకా మన బ్లౌజ్ వచ్చేసరికి చూసారండి, ఇది బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది.
సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఓకే,
సెల్ఫ్ కాదు, ఆపోజిట్ వస్తుంది కదా.
ఆపోజిట్ బట్ ఇందులో సెల్ఫ్ డిజైన్ అని చెప్పి.
అవును, మనకి పళ్ళు ఏదైతే వస్తుందో మనకి బ్లౌజ్ కూడా సేమ్ అట్టనే వచ్చేస్తుంది.
బ్లౌజ్. ఓకే, ఎంత పడుతుంది మన కాస్ట్ ఇది?
ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ వస్తుంది, two Thousand వస్తుంది.
Two thousand rupees. అబ్బా చాలా బాగుంది.
చాలా అసలు కలర్ కాంబినేషన్ ఎంత డిఫరెంట్ గా ఉంది చూస్తాను. అసలు మేతి కలర్ కి వంగపూత కలర్, అసలు కొత్త కలర్ కాంబినేషన్ ఇది. ఇంకో నెక్స్ట్ కలెక్షన్ అయితే చూపించబోతాను చూడండి.
అంటే ఇప్పుడు మనకి ఇవన్నీ ఉప్పాడలో వెయిట్ లెస్ అన్ని, అంటే ప్రతిదానికి బుటాస్ చేంజ్ అవుతాయి, కలర్స్ చేంజ్ అవుతాయి అన్నట్లు.
ఉప్పాడు అసలు వెయిట్ లెస్ వస్తాయి, ఇవి చేంజ్ అవుతాయి. ఇక బుట్టాస్ అయితే ఖచ్చితంగా మనకి చేంజ్ అవుతాయి. దీంట్లో మనకి యాంటిక్ బుట్ట వస్తుంది, గోల్డ్ బుట్ట వస్తుంది, సిల్వర్ బుట్ట వస్తుంది.
ఓకే
ఇది చూసారండి బుట్ట వచ్చేసి ఇది యాంటిక్ బుట్ట వస్తుంది.
ఓకే, బార్డర్ ఏంది ఏదో డిఫరెంట్ ఉంది.
డిఫరెంట్ గా బార్డర్ అసలు. ఇంతకు ముందు అంటే ఓల్డ్ పర్సన్స్ ఆ బార్డర్స్ కాకుండా ఇప్పుడు డిఫరెంట్ బార్డర్ చూసారు, ఎంత డిఫరెంట్ గా ఉంది అసలు మనకి. ఇంకా పళ్ళు చూసారు, పళ్ళు కూడా ఎంత రిచ్ గా ఉంది. బుట్ట చూసారా ఎంత బాగుంది అసలు బుట్ట. క్లాత్ వేజ్గా చూడు, క్లాత్ ఫీలింగ్ చూడు. క్లాత్ అయితే ఎంతసేపు కట్టినా కూడా అసలు వాళ్ళకి ఇరిటేషన్ అనేది రాదాక.
సేమ్ రేంజ్.
ఇది కూడా సేమ్ రేంజ్ వస్తుంది. మనకి పళ్ళు అయితే ఏది వస్తుందో మనకి బ్లౌజ్ కూడా అదే వచ్చేస్తుంది. బ్లౌజ్ చూసారా, ఇది బ్లౌజ్ రెడ్ గా టమోటా రెడ్ వస్తుంది సారీ మొత్తము. టమోటా రెడ్ కి మనకి green colour border, green colour పళ్ళు.
ఓకే,
ఇంకా దీంట్లో అయితే next colour combination, next model అని చూపిస్తాను చూడండి. అన్ని పెద్ద బుట్టాలేనా చిన్న చిన్న బుట్టాస్ లేవా అని అనుకుంటారేమో కానీ దీంట్లో అయితే డిఫరెంట్ బోర్డరు, డిఫరెంట్ మోడల్,
అంటే పుటాస్ అంది.
బుట్ట చేంజ్ అవుతాయి.
ఓకే ఓకే
ప్రతి ఒక్క శారీకి, ప్రతి ఒక్క కలెక్షన్కి, ప్రతి ఒక్క డిజైన్కి మనకైతే బుట్ట చేంజ్ అవుతుంది, ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. ఇటు చూసారా, టోటల్ యాంటిక్ లోన బార్డర్ అనేది కొంచెం ఎంత డిఫరెంట్గా అయితే ఉంది చూడండి. బార్డర్ కూడా యాంటిక్ లో వచ్చేస్తుంది.
అబ్బా
సూపర్ అసలు, ఎంత ఎంత డిఫరెంట్ గా ఉంది చూడక అసలు బుట్ట కావచ్చు.
ఇవన్నీ ఒకే రేంజ్ ఇచ్చారు మనకు.
ఇవన్నీ మనకు ఒకే రేంజ్ వస్తాయి. ఇంకా
కలర్ కాంబినేషన్ హైలైట్ ఉంది ఇది.
కలర్ కాంబినేషన్ డిఫరెంట్ గా ఉంది. పళ్ళు చూసారా, ఈ కలర్ కాంబినేషన్ ఎంత పర్ఫెక్ట్. యాక్చువల్ గా చెప్పాలంటే ఈ మనకి ప్యారెట్ గ్రీన్ కి పింక్ వస్తుంది. ఈ పింక్ కాకుండా చూడండి రాయల్ బ్లూ వచ్చేస్తుంది.
బ్లూ, రాయల్ బ్లూ వచ్చేసి.
ఇది పళ్ళు. మన బ్లౌజ్ వచ్చేసరికి ఆపోజిట్ ఇది కూడా
ఇవన్నీ మన పెట్టుబడి శారీస్.
పెట్టుబడి saris.
Okay, next Chiru, next video ఏం చేద్దాం మనం?
నెక్స్ట్ వీడియో అయితే ఇంకా ఇదే కాకుండా అయితే కస్టమర్లకి ఇంకోటి చెప్పడం ఏంటంటే, ఇంకా ఇదే కాకుండా దీంట్లో ఇంకా member of collections, member of varieties ఉన్నాయి. మెయిన్ అది కాకుండా మనకి తక్కువ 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 అనే కాస్ట్ కాకుండా ఒక్కసారి క్వాలిటీని చెక్ చేయండి. సారీస్లో మనం క్వాలిటీ చూడాలి మెయిన్. ఏంటంటే ఇప్పుడు కట్టుకోవడము మళ్ళీ రెండు రోజుల తర్వాత కలర్ పోయింది, పెయింటింగ్ పోయింది, చిరిగిపోయింది, అలా కాదు.
అవునవును,
మెయిన్ అక్కడికి ఇక్కడికి ఎందుకు పది రూపాయలు ఐదు రూపాయలు డిఫరెంట్ ఉంటుందంటే, కాస్ట్ డిఫరెంట్ ఉంటుందంటే క్వాలిటీ అండి. మెయిన్ క్వాలిటీ గుర్తుపెట్టుకోండి. క్వాలిటీని చెక్ చేసి సరే
డిజైన్స్ కూడా మనం కొత్త డిజైన్స్ చాలా వరకు కొత్త డిజైన్స్ తీసుకొస్తున్నాం.
మంది అదేనండి కొత్త డిజైన్స్ వస్తాయి. మెయిన్ కొత్త డిజైన్స్ క్వాలిటీ అనేది దృష్టిలో పెట్టుకోండి. మనకు ఐదు రూపాయలు ఎక్కువ ఉందంటే ఖచ్చితంగా క్వాలిటీ ఉంటుందనే ఉంటుందండి.
అదే అదే కరెక్ట్. సరే, thank you చిరు, మంచి మంచి పెట్టుబడి శారీస్ అలాగే తక్కువ బడ్జెట్ లో చూపించావు. సో గైస్ చూసారు కదా,
ఖచ్చితంగా అది ఒకటి అది ఒకటి ఇంకా నెక్స్ట్ అయితే నేను ఇంకా వేరే చాలా చాలా వెరైటీస్ నేనైతే సారీస్ ఇంకా వర్క్ సారీస్ చూపిస్తాను. ఇంకా చాలా చాలా ఉన్నాయి మోడల్స్ అయితే చాలా ఉన్నాయి.
వన్ బై వన్ చేద్దాం.
మీకైతే అన్ని వన్ బై వన్ అనేది మీ దృష్టిలో అయితే తీసుకుని వస్తాను. చాలా వెరైటీస్ అయితే మీ ముందుకు వస్తాను నేను.
Thank you thank you thank you.
ఓకేనా మరి?
So guys ఇదనమాట పెట్టుబడి శారీస్ తక్కువ బడ్జెట్ లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా ఉన్నాయన్నట్లు ఇంకా మగవా ఫ్యాషన్ మాల్ లో. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకా beautiful like party wear saris కావచ్చు. And five hundred rupees range లో కూడా చేద్దాం చిరు ఒక వీడియో.
ఖచ్చితంగా చేద్దాం అక్క, ఖచ్చితంగా.
అందరికి కూడా తెలియాలి మన దగ్గర ఇలా ఏ రేంజెస్ లో ఉన్నాయి అందరికి తెలియదు.
ఇంకా ఫైవ్ హండ్రెడ్ కాదు మనకైతే స్టార్టింగ్ కాస్ట్ వచ్చేసి వన్ ఎయిటీ నుంచి ఉంది అక్క. One eighty nine one eighty nine పెట్టుబడులకు కానీ చిన్న చిన్న ఏదైనా ఇప్పుడు కొన్ని కొన్ని ట్రస్ట్లు ఉంటాయి, వాళ్ళకి ఇవ్వాలి అంటే మనం పెద్ద మొత్తంలో అయితే ఇవ్వలేము.
One eighty
కానీ ఆ తక్కువ నువ్వు వన్ ఎయిటీ అంటే కనీసం అంటే అసలు మనం ఒక టిఫిన్ చేసినంత వాల్యూ కదండి.
అదే ఒక బిర్యానీ వాల్యూ లేదు.
అంతే, ఇది చాలా తక్కువ అండి. ఎందుకంటే వాళ్ళు మీరు ఇచ్చిన ఒక చీర అసలు వాళ్ళ లైఫ్.